వేదన పడిన సంవత్సరాలు నాకు ఎన్నో ఉన్నాయి. దేవుని ప్రజలరా, అలాంటి ఎన్నిక లేని ఈ తుమ్మకర్రని నా దేవుడు వెతికి వెతికి పట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదైతే పెద్ద చెట్టు కాబట్టి, అవైతే పెద్ద చెక్కలు కాబట్టి మందసం అయిపోయినాయి, బల్ల అయిపోయినాయి, ధూపవేదిక అయిపోయింది, నా బతుకెట్టు అయిపోయింది. నన్ను తుక్కులో పారేశారుగా, నన్ను తగలబెట్టడమేగా. నాకు ఆ పిలుపు ఉంటేనా, నాకు అభిషేకం ఉంటేనా, నాకు ఆ వాక్శక్తి ఉంటేనా, నాకు ఆ కృపావరాలు ఉంటేనా, నన్ను కూడా దేవుడు అట్లా వాడుకుంటేనా, నాకు కూడా ఒక బలమైన మినిస్ట్రీ ఉంటేనా ఎంత బాగుండేది. నేను కూడా ఆయా చోట్ల దేవుని మహిమపరిచేవాడిని కదా అని బాధపడుతున్న వారు ఈ సభలో కానీ ఈ భూమి మీద ఎక్కడ ఉండి వింటున్నా మీకు ఒక శుభవార్త. దేవుని కట సన్నగా ఉన్న, పీలగా ఉన్న, పక్కన పడేసిన, పెద్ద ప్రయోజనం లేదనుకున్న కర్రల్లో నుంచి కొన్ని మోత కర్రలు కావాలంట. అందరు గట్టిగా చేతులెత్తి యేసయ్యా.